ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, లోన్ తీసుకున్న వ్యక్తి మరణిస్తే కొత్త రూల్స్ విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోను పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. మనం రుణం తీసుకోవడం అనేది కామన్ విషయం. అయితే ఇల్లు, కారు ఇలా పర్సనల్ లోన్ చాలా చాలా అంశాల్లో లోన్ కోసం చూస్తుంటారు. లోన్ మీద మీకు అవసరమైనటువంటి అన్ని వస్తువులను కొనుగోలు చేయవచ్చు. కానీ మీరు రుణాన్ని తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉండాలి. అవసరాలకు అనుగుణంగా లోన్ ఎంచుకోవచ్చు అనమాట. నెలవారీ ఈఎంఐల రూపంలో చెల్లించుకోవచ్చు. అయితే లోన్ తీసుకున్నాక రుణగ్రహీత మరణిస్తే దానికి ఎవరు చెల్లించాలి, దానికి సంబంధించినటువంటి సమాచారం తెలుసుకుందాం. నిజానికి వేరువేరు రుణాలు వేరువేరు విధానాలు, నియమాలతో ఉంటాయి. కొన్నిసార్లు రుణ గ్రహీత వారసుడు లేదా సహ రుణగ్రహీత బకాయిలు చెల్లించాలని లోను ఆధారంగా బ్యాంకు లేదా ఆర్థిక సంస్థ నిబంధనల ప్రకారం చెల్లింపులు అయితే ఏర్పాటు చేస్తారు. గృహ రుణంలో బ్యాంకు ఇంటి ఆస్తిని తనఖా ఉంచుకుంటుంది. ఇక రుణ గ్రహీత కనుక మరణిస్తే బ్యాంకు ఉన్న రుణాన్ని రుణగ్రహీత లేదా కుటుంబంలో వారసు చెల్లించి ఆస్తిని విక్రయించడం ద్వారా రుణాన్ని తిరిగి చెల్లించే అంశాన్ని ఏదైతే అవకాశాన్ని కూడా ఇస్తారు. చాలా బ్యాంకులు కూడా రుణ ఏదైతే బీమాను అందిస్తున్నారు. రుణగ్రహీత మరణిస్తే మిగిలిన మొత్తాన్ని కూడా బీమా క్లెయిమ్ కూడా ద్వారా తిరిగి చెల్లిస్తారనమాట. కారు లోన్ కనుక రుణం తిరిగి చెల్లించకుండానే రుణగ్రహీత మరణిస్తే అతడి కుటుంబాన్ని ముందుగా కారు రుణాన్ని చెల్లించమని కోరుతారు. కుటుంబ సభ్యుల దగ్గర లేకుంటే కారును అమ్మి రుణం చెల్లించాలని చెబుతారు. అయితే పర్సనల్ లోన్ విషయంలో ఈ రూల్స్ భిన్నంగా ఉంటాయి. వ్యక్తి రుణం, అధిక రిస్క్ లోను, వ్యక్తిగత రుణాలతో పాటు ఇందులో క్రెడిట్ కార్డు రుణాలు ఉంటాయి. రుణగ్రహీత మరణిస్తే రుణాన్ని తిరిగి చెల్లించే బాధ్యత వారసుడికి లేదా మూడో పక్షానికి బదిలీ చేయరు. వారసుడు కుటుంబ సభ్యులను లోన్ తీర్చమని అడగలేవు. ఒకవేళ సహా రుణగ్రహీత ఉంటే అడుగుతారు, లేదంటే ఈ రుణాన్ని బ్యాంకు ఎన్పి అనగా ఏగా ప్రకటిస్తుందన్నమాట. చాలామంది రుణగ్రహీత తమ లోన్ భారాన్ని వారసులు బదిలీ కాకుండా ఉండేందుకు ఒక ప్రణాళికలు పాటిస్తారు. అదేంటంటే రుణం తీసుకునేటప్పుడు రుణగ్రహీత తప్పనిసరిగా బీమా చేయాలి. ఇలా చేయడం ద్వారా వ్యక్తి మరణించినటువంటి తర్వాత రుణగ్రహీత కుటుంబ రుణాన్ని తిరిగి చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. బీమా కంపెనీ నుంచి రికవరీ చేసుకుంటారు. ప్రతి బ్యాంకుకు రుణ బీమా సౌకర్యం ఉంటుంది. అనారోగ్యం, గాయం కారణంగా ఏదైతే వంటి తీసుకున్నటువంటి మరణం వంటి అనుకోని పరిస్థితుల్లో రుణాన్ని తిరిగి చెల్లించేందుకు కూడా బీమా సహాయపడుతుందన్నమాట. సో మొత్తం మీద అయితే.